అబ్రహాము గారిని దేవుడు పిలిచి కనాను దేశానికి రమ్మని, నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళు, నీకు ఈ యొక్క దేశాన్ని అంతా కూడా నేను ఇచ్చి నిన్ను నేను ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. అబ్రహాము గారు దేవుని మాట విన్నాడు, వెళ్ళాడు. అబ్రహాము గారికి మొదట హాగరు ద్వారా కుమారుడు పుట్టాడు, ఆయన పేరు ఇష్మాయేల్. తర్వాత వాగ్దానం చేయబడిన కుమారుడు శారమ్మ గారి ద్వారా పుట్టాడు, ఆయన పేరు ఇస్సాకు. ఆ తర్వాత అబ్రహాము గారు మరొక వివాహం చేసుకున్నాడు, ఆమె పేరు కెతురా. ఆమెకి ఐదు మంది మగ సంతానం కలిగారు. ఇలాగా అబ్రహాము గారి కుమారులు ఏడు మంది. ఏడు మందిలో ఇస్సాకు తనతో ఉన్నాడు, ఇష్మాయేలు చిన్న వయసులోనే దూరం అయిపోయినాడు. అలాగే ఈ కెతురా పిల్లలు కూడా ఈ చుట్టుపక్కల అరబ్బీ కంట్రీస్లో ఉండిపోయినారు. ఇది అబ్రహాము గారి యొక్క సంతానం. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశానికి వెళ్ళి బానిసలైన బానిసలుగా ఉండి నాలుగు వందల సంవత్సరాల తర్వాత దేవుడు వాళ్ళని దర్శించి వారిని మరలా కనాను దేశానికి తీసుకొని వచ్చాడు. ఈ కనాను ప్రజలు శపించబడిన ప్రజలు. వీరిని వీళ్ళకి ఆ దేశాన్ని దేవుడు చెప్పినట్టుగా ఆ దేశాన్ని దేవుడు చెప్పినట్టుగా వాగ్దానం చేశాడు కనుక, వాళ్ళు శపించబడ్డారు కనుక, వాళ్ళ టైం అయిపోయింది కనుక వీళ్ళని నడిపించి వారితో యుద్ధం చేసి ఆ దేశాన్ని జయించుకున్నారు. ఇప్పుడు ఆ కనాను దేశాన్ని ఇశ్రాయేల్ ప్రజలు జయించి ఆ దేశాన్ని అంతా కూడా స్వతంత్రించుకున్నారు. కాలక్రమేణా ఈ కనాను జాతులు, కనాను ప్రజలు చనిపోయినారు. అయితే ఈ దేశంలో ముస్లిమ్స్కి కానీ అరబ్బీస్కి కానీ ఎవరికి కూడా సంబంధం లేదు. ఆ కనాని ప్రజలు ముందు ఇక్కడ నివసించి వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు. అందరు వాళ్ళ జాతులన్నీ నశించిపోయినాయి. ఇస్రాయేల్ ప్రజలు మాత్రమే ఆ దేశాన్ని స్వాతంత్రించుకున్నారు. దేవుడు వాగ్దానం చేసినట్లుగా ఆ దేశాన్ని, పాలు తేనెలు ప్రవహిస్తున్న ఆ దేశాన్ని ఇస్రాయేల్ ప్రజలకి ఇచ్చాడు. సొలొమోను గారి కాలంలో ఒక చక్కని మందిరాన్ని కట్టాడు. దేవుడు కోరుకునేది ఏంటంటే మందిరం కట్టించుకొని మందిరంలో ఉండడం దేవుడికి ఇష్టం కాదు. ప్రజల మధ్యలో దేవుడు ఉండాలని కోరుకుంటాడు. ఆ ప్రజలు కూడా దేవునికి ఇష్టానుసారంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అది ఇస్రాయేల్ ప్రజలు రాను రాను క్రమేణా క్రమేణా వాళ్ళు విగ్రహారాధికులుగా చుట్టుపక్కల ఉన్నటువంటి సంప్రదాయాలు పాటించడం వలన నెబుకద్నెజరు వచ్చి వీళ్ళని బానిసలుగా తీసుకెళ్ళిపోయినాడు. అప్పుడు నెహెమ్యా కాలంలో, అలాగే ఎజ్రా కాలంలో వాళ్ళని తిరిగి మరలా ఇస్రాయేల్ దేశానికి వచ్చి పడిపోయినటువంటి ఆ మందిరం మరలా తిరిగి కట్టుకుంటా ఉన్నారు. ఆ టైంలో యేసయ్య ఈ లోకంలో జన్మించాడు. యేసయ్య జన్మించి ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన బాప్తీసం తీసుకొని పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి అని ప్రకటిస్తుండగా పన్నెండు మంది శిష్యుల్ని యేసయ్య ఏర్పాటు చేసుకున్నాడు. ఈ పన్నెండు మంది శిష్యులు దేవుని మందిరానికి వెళ్ళారు. హేరోదు రాజు ఆ మందిరాన్ని కట్టిస్తూ ఉన్నాడు చాలా చక్కని రాళ్లతో. అప్పుడు శిష్యులు చెప్పారు, బోధకుడా, ఈ రాళ్ళు చూసావా ఎంత సుందరంగా ఉన్నాయో అన్నప్పుడు యేసయ్య అంటాడు, ఈ మందిరము రాయి మీద రాయి లేకుండా పడిపోయే రోజులు వస్తున్నాయి అని చెప్పాడు. వాళ్ళు చాలా బాధపడ్డారు, విన్న యూదులు కూడా బాధపడ్డారు. యేసయ్య సిలువ వేయబడి తిరిగి లేచి నలభై రోజులు ఆ ప్రాంతంలో ఉండి నలభైవ రోజున పరలోకరానికి ఆరోహణం అయిపోయినాడు. పరలోక రాజ్యానికి ఆరోహణం అయిపోయినాడు. ఆరోహణం అయిపోయిన తర్వాత క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరములో ఆ మందిరాన్ని రాయి మీద రాయి లేకుండా పడగొట్టేశారు. రోమా చక్రవర్తి అయినటువంటి టైటస్ ఆ మందిరాన్ని పడగొట్టడమే కాకుండా యూదుల్ని చిత్రహింసలు పెట్టాడు. యూదులు ఏం చేశారంటే ప్రపంచంలో ఉన్న దేశాలకి చెదిరిపోయినారు. ఆ దేశం ఇస్రాయేల్ దేశాన్ని వదిలిపెట్టేసి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి, ప్రతి దేశానికి యూదులు వెళ్ళిపోయి అక్కడ ఏదో ఒక పని చేసుకొని జీవిస్తూ ఉన్నారు. బ్రిటిష్ కాలంలోకి వచ్చిన తర్వాత బ్రిటిష్ పరిపాలన జరుగుతున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో యూదులకి మరలా ఒక ఆలోచన కలిగింది. ఏ ఆలోచన అయినా దేవుడిచ్చే ఆలోచనే. మనం ఎదగాలన్నా దేవుడి దేవుడిచ్చే ఆలోచనే, మనం పడిపోవాలన్నా దేవుడిచ్చే ఆలోచనే. మనం మంచిగా ఉంటే దేవుడు మనల్ని బాగా వృద్ధిలోకి తీసుకొస్తాడు. మన ఇష్టానుసారంగా ఉంటే మన నాశనం మనమే కోరుకుంటాం. కాబట్టి ఇస్రాయేల్ ప్రజలకు అనిపించింది, మా దేశం ఉంది కదా, మా దేశానికి మరలా వెళ్ళి అక్కడ నివసిస్తామని చెప్పేసి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం నుంచి యూదులు అందరూ కూడా రావడానికి ప్రారంభించారు. ఎక్కువ మంది రావడానికి ప్రారంభించారు. అప్పుడేమైంది, వీళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయిన కొన్ని వందల సంవత్సరాలు అయిపోయింది. ఆ వందల సంవత్సరాలు అయిపోయినప్పుడు వాళ్ళు ఖాళీగా ఉంటాయా ప్లేసులో, స్థలాలు ఖాళీగా ఉంటాయా? చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఎక్కువగా ముస్లిమ్స్ ఆక్రమించుకున్నారు. ఎక్కడైతే సొలొమోను గారు మందిరం కట్టాడో అదే మందిరం మీద మసీదుని కట్టారు. డోమ్ ఆఫ్ the rock మందిరాన్ని కట్టేశారు. సరే, యూదులందరూ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సగం రాజ్యాన్ని, ఆ దేశంలో సగం దేశాన్ని ఇస్రాయేల్ ప్రజలకు ఇచ్చి సగం దేశాన్ని ఆ ముస్లింకి ఇచ్చి వెళ్ళిపోయినారు వాళ్ళు. అప్పుడు వీళ్ళకి వీళ్ళకి గొడవలు జరుగుతూ ఉన్నాయి. గొడవలు జరుగుతూ ఉంటే ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి పెద్దలు, అధికారులు మాట్లాడుకొని వాళ్ళకి కొంత రూల్స్ చెప్పారు. ఇదిగో ఈ ప్రాంతాన్ని మీరు గాజా, ఈ యొక్క గాజా ప్రాంతం, ఈ యొక్క పాలస్తీనా ప్రాంతం ముస్లిమ్స్ మీరు పరిపాలించుకోండి, ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడి దాకా ఇస్రాయేల్ దేశం మీరు పరిపాలించుకోండి అని చెప్పేసి మధ్యలో ఉన్నటువంటి యెరూషలేము ప్రాంతం మాత్రం ముస్లిమ్స్, క్రైస్తవులు, యూదులు అందరూ కలిసి ఇక్కడ మీ మీ ఆరాధనలు మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈ యొక్క యెరూషలేము ప్రాంతాన్ని ప్రత్యేకంగా చేసి ఈ క్రిస్టియను వాళ్ళు చర్చిలు కట్టుకోవచ్చు, అలాగే ముస్లిమ్స్ మసీదు కట్టుకొని ప్రార్థన చేసుకోవచ్చు, అలాగే యూదులు కూడా వాళ్ళ మందిరాన్ని కట్టుకోవచ్చు. కానీ కట్టుకోవాలంటే ఆ ప్రాంతంలో మసీదు ఉంది, అది వాళ్ళు తీయడం లే. కాబట్టి సరే యూదులు ఏదో దేశానికి వెళ్ళి తిరిగి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా కాముగా అయిపోయినారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడున్న గాజా ప్రాంతంలో ఉన్న ముస్లిమ్స్ తీవ్రవాదులు, భయంకరమైనటువంటి పరిస్థితి కలిగిన వాళ్ళు. ఈ వీళ్ళంతా వీళ్ళని ఒక్కసారి మనం లేపేస్తే, వీళ్ళు చంపేస్తే ఇక దేశం అంతా మాదే కదా, మేము స్వతంత్రించుకోవచ్చు కదా, వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారని చెప్పేసి వీళ్ళందరూ ఏకమయ్యి ఆ ఇస్రాయేల్ మీదకి యుద్ధానికి వచ్చారు. ఇస్రాయేల్ మీదకి యుద్ధం వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ముస్లిమ్సే కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ముస్లిమ్స్, వాళ్ళందరూ ఏకమయ్యి ఇస్రాయేల్ మీదకి వస్తే ఇస్రాయేల్ దేశం చిన్నోడు, అప్పటికి కొంచెం దేశమే ఉంది. అయినప్పటికీ వీళ్ళు ధైర్యంగా యుద్ధం చేయడం వల్ల ఆ చుట్టుపక్కల దేశం అంతా కూడా ఇంచుమించు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జరిగింది యుద్ధం. యుద్ధం జరిగినప్పుడు అక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ చుట్టుపక్కల దేశాలన్నీ జయించేశారు వీళ్ళు. జయించడమే కాకుండా ఇక ఈ యొక్క పాలస్తీనా ప్రాంతాన్ని కూడా ఆక్రమించుకొని ఎక్కువ ఇస్రాయల్ దేశంగా చేసుకున్నారు. తర్వాత యెరూషలేము ప్రాంతాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. యెరూషలేము ప్రాంతం అది కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ కంట్రోల్లోనే ఆ డోమ్ ఆఫ్ the rock ఆ యొక్క మసీద్ కూడా నడుస్తుంది, యూదుల కంట్రోల్లోనే ఉంది అది కూడా. అలాగే అక్కడ గాజా ప్రాంతంలో ఉన్నటువంటి తీవ్రవాదులు మాత్రం వాళ్ళు ఒప్పుకోవడం లే. మరలా ఈ మధ్య ఒక మూడు నెలల క్రితం మరలా వాళ్ళు భయంకరంగా యుద్ధము చేయడం ప్రారంభించారు. ఒకేసారి మూడు వేల ర్యాకెట్లు పంపించారు. ఈ మూడు వేల ర్యాకెట్లు పంపించినప్పుడు వాళ్ళ దగ్గర ఐరన్ డోమ్ అని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక యంత్రం ఉంది. అదేం చేస్తుందంటే ఆకాశంలో ఉన్నటువంటి ర్యాకెట్ని అక్కడే అటాక్ చేసి అక్కడే పేల్చేస్తుంది, ప్రజల మీద పడకుండా.
మూడు వేల ర్యాకెట్లు ఒకేసారి పంపడం వల్ల కొంతమంది ఇస్రాయేల్ ప్రజలకి ప్రాణ నష్టం జరిగింది. ఆ తర్వాత ఇస్రాయేల్ ప్రెసిడెంట్ అయినటువంటి బెంజమిన్ నెతన్యాహు యుద్ధం ప్రకటించి హమాస్ మీద, అంటే పాలస్తీనా మీద యుద్ధం చేశాడు. యుద్ధం చేయడం వల్ల అనేక వేల మంది ప్రజలు చనిపోయినారు. ఇప్పటికీ కూడా అది జరుగుతుంది. మరి నూతనంగా ఇరాక్ నుంచి కూడా కొన్ని ర్యాకెట్లు వెళ్ళాయి. మరి దాని గురించి మరొక వీడియోలో తెలియజేస్తాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord.